హాయ్ అందరికీ, మనం ఫస్ట్ వీడియోలో కటింగ్ చూసాం కదండి. ఈ వీడియోలో వచ్చేసి స్టిచ్చింగ్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఉన్నాయి కదా, అవి తీసుకొని ఫ్రంట్ పార్ట్కి ఒక పార్ట్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకుందాము. ఇందాక కటింగ్ చేసేటప్పుడు హ్యాండ్ క్రాస్ తీయలేదు కదా, చంక క్రాసు అది తీసి దానికి ఒక డాట్ పెట్టాను ఫ్రంట్ పార్ట్ కోసం గుర్తుగా. మనకి కింద బాటమ్కి కింద అంచులు ఉంటాయి కదా, అవి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుందాము రెండింటికి, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి. రెండు స్టిచ్ వేసేసాను. ఇప్పుడు మెయిన్ పార్ట్ని అటాచ్ చేసుకుందాము లైనింగ్ పార్ట్కి. ఈ మెయిన్ పార్ట్ని అటాచ్ చేసుకునేటప్పుడు నెక్ని బట్టి మనం ముందుగా అటాచ్ చేసుకోవాలి, తర్వాత అటాచ్ చేసుకోవాలని చాలా రకాలు ఉంటాయండి. ఇది మనకి సింపుల్గా కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకి, మామూలుగా ఇంట్లో సింపుల్గా కుట్టుకున్న వాళ్ళకి ఇది సరిపోతుంది ఇలా, అందుకని ఇదే చూపిస్తున్నాను ఫస్ట్. మీకు ఏదైనా డిఫరెంట్గా కావాలంటే కామెంట్ చేయండి, వెంటనే అది కూడా వీడియో చేసి అప్లోడ్ చేస్తాము. ఒక్కసారి చూసుకోండి, అలా చేతులతోటి సర్దుకున్నా సరిపోతుంది మనకి క్లాత్. ఉగ్గు లేకుండా నీట్గా వచ్చేటట్లు పెట్టుకోండి. లేదు మీరు కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళైతే మనకి ఫెవిక్విక్ ఉంటుంది కదా క్లాత్లో, మన స్టోన్స్ అవి అంటించే ఫెవికాల్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేయొచ్చు. అవుటర్ లైన్ యూజ్ చేసి దాన్ని ఐరన్ చేసుకొని చేసుకోవచ్చు, లేకుంటే పిన్స్ పెట్టుకొని అయినా చేసుకోవచ్చు.
ఒక సైడ్ జాయింట్ అయిపోయింది కదా, ఇటు సైడ్ కూడా మనకి అర్థమవుతుంది. మనం వేళ్ళు తడుస్తున్న టచ్ చేస్తుంటే క్లాత్ని అది కుట్టు లైనింగ్ మీద పడుతుందో చూపిస్తాను చూడండి. కరెక్ట్గా మనకి లైనింగ్ ఎడ్జ్ మీద పడింది కుట్టు కూడా. మీకు మిషన్ మీద పెట్టేటప్పుడు అర్థమవుతుంది అది పక్కకు పోతుందా కుట్టు వస్తుందా దాని మీద అని. కొత్తగా నేర్చుకునేవారు ఏదైనా సిల్క్ పంజాబీ కుట్టేవాళ్ళు, silk cloth, space silk, crepe ఇలాంటివి కుట్టేవాళ్ళు అయితే మనం జస్ట్ ఫెవికాల్ పెట్టుకొని అవుట్ లైనర్ అంతా అంటించేసుకొని వాడుకోవచ్చు, ఐరన్ చేసుకొని. అలా అయిపోయినాక మొత్తం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్, అదంతా కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఒక పార్ట్ అయిపోయింది కదా, ఇంకో సెకండ్ పార్ట్ కూడా అలానే కట్ చేయాలి, అలానే పెట్టేసుకుందాం. సెకండ్ పార్ట్ కూడా అలానే స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా రిమైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్, అది తీసేసాను. ఈ హ్యాండ్స్కి నేను ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నాక దానికి వైట్ కలర్ పైపింగ్ వేస్తాను, అందుకని పైపింగ్ రెడీ చేసి పెట్టేశాను. హ్యాండ్ క్రాస్ మనం ఇందాక కటింగ్లో తీయలేదు కదండి, హాఫ్ ఇంచ్ క్రాస్ తీసేస్తున్నాను. హ్యాండ్స్కి ఒకేసారి పైపింగ్ వేసి పక్కన పెట్టేసుకుంటే మనం నెక్ కాడికి వచ్చేయచ్చు.
పైపింగ్ వచ్చేసి నేను 12వ నెంబర్ థ్రెడ్ వాడతానండి. 12వ నెంబర్ థ్రెడ్ అయితే బాగుంటుంది. నార్మల్ ఈ పైపింగ్ అయినా ఇన్విజిబుల్ పైపింగ్ అయినా చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ కటింగ్లో చెప్పాను కదా, పేపర్ బక్రం కట్ చేసి పెట్టుకున్నానని. ఇది మనకి ఎన్ని ఇంచెస్ కావాలంటే అన్ని ఇంచెస్ కట్ చేసుకొని ఐరన్ చేసి ఇట్లా లైనింగ్ క్లాత్ ఉంటే లైనింగ్ క్లాత్ మీద ఐరన్ చేసి ఇలా కుట్టేసుకుంటే మనకి డ్రెస్ నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది షేపు. పేపర్ బకరం లేకుండా కూడా కుట్టొచ్చు, కానీ అంత మోడల్గా మనకి డ్రెస్ స్టిఫ్గా అనిపించదు నెక్. ఏదైనా మోడల్ పెట్టాలన్నా కానీ మనం పెట్టలేము దాని మీద, డైరెక్ట్ క్లాత్ మీద. ఇది బ్యాక్ పార్ట్, అది ఫ్రంట్ పార్ట్. ఐరన్ చేసి పెట్టాను కదా, చుట్టూ ఎడ్జెస్ అన్నీ మడిచేసి కుట్టేస్తున్నాను. మిగిలింది కట్ చేస్తాను. నెక్ మోడల్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి, అదే అడిగారు కస్టమర్. ఇప్పుడు మనం ముందు ఫ్రంట్ నెక్ రెడీ చేసి పెట్టుకుందాము. మనం ఆల్రెడీ కటింగ్లో షోల్డర్ డాట్స్ పెట్టాం కదా నెక్ పాయింట్ వరకు. ఆ ఫ్రంట్ పార్ట్నంతా మధ్యలోకి మడిచేసి ఒక డాట్ పెట్టుకున్నాను. అక్కడి నుంచి నెక్ షీట్ పెట్టేసి నెక్ ముందు స్ట్రైట్గా ఒక కుట్టేసుకుంటున్నాను. నెక్ ఎక్కువ తక్కువలు రాకుండా అటు ఇటు జరగకుండా ఉంటుంది. అక్కడి నుంచి మనకి బకరం మీద స్టిచ్ పడకుండా నీట్గా దాని పక్కనే వచ్చేటట్టు వేసుకోండి. నీట్గా వస్తుంది.
ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, నేను పెట్టిన డాట్ పాయింట్ ఎవరికే వచ్చింది లేకపోతే అటు ఇటు జరిగిందని. కరెక్ట్గానే వచ్చింది. సేమ్ అలానే దాంట్లో దారం కట్ చేసి మళ్ళీ పాదాన్ని మన స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా నెక్ కాడ కింద వైపున అక్కడే పెట్టేసి అటు సైడ్ కూడా వేసేస్తున్నాను కుట్టు. మనకు ఆ కుట్టు ఉంది కదా, కుట్టు కాడ నుంచి ఒక పావు ఇంచు పక్కకు కట్ చేసుకుందాము నెక్ని. నెక్ ఫ్రీగా తిరగడానికి చిన్న చిన్న కట్ చేస్తున్నాను. దేనికైనా సరే మనకి రౌండ్ తిరగాలన్నా పలక ఏ నెక్ అయినా మనకి ఫ్రీగా తిరగాలంటే కట్స్ ఇవ్వాలండి. మనం నార్మల్గా బ్లౌజ్కి కూడా ఇస్తుంటాం కదా మెడపట్టి వేసేటప్పుడు అది. ఈ నెక్ వచ్చేసి నేను పైన స్టిచ్ అయితే వేయటం లేదండి, ఇప్పుడు పైన కుట్టు వాడట్లేదు. పై కుట్టు లేకుండా కూడా మనకి స్టిఫ్గా వస్తుంది నెక్ లైను. ఐరన్ చేసుకోవాలి, ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ బ్యాక్ పార్ట్ని ఒకేసారి నేను ఇంక మధ్యలోకి పెట్టుకోకుండా సైడ్ మనం కట్స్ పెట్టుకున్నాం కదా షోల్డర్ కాడ, మెడకి షోల్డర్కి అక్కడి నుంచి పెట్టేసి వేస్తున్నాను. మీకు ఎవరికన్నా ఇలా రౌండ్ తిరగటం ఇబ్బంది, అటు ఇటు జరిగిద్ది, ఎక్కువ తక్కువ వస్తుంది నెక్ అనుకుంటే మామూలుగా పిన్స్ ఉంటాయి కదా, పిన్స్ పెట్టేసుకోండి ముందుగానే. పిన్స్ పెట్టుకుంటే క్లాత్ మనకి నెక్ షీట్ అటు ఇటు జరగకుండా ఉంటుంది. మనం ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడే వచ్చేస్తుంది.
సేమ్ ఈ నెక్ని కూడా అలానే కట్ చేసేసి టక్స్ ఇద్దాం. వీడియో యాంగిల్ మార్చాలనుకుంటానండి. నెక్స్ట్ వీడియోలకి ఈ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను. మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాము. నెక్స్ట్ వీడియోకి పూర్తిగా వ్యూ మొత్తం కనపడేటట్లు పెడతాం, ఇది చూసుకోలేదు. అలాగే టక్స్ ఇచ్చేసేసి ఆ పేపర్ బకరాన్ని పక్కకు పెట్టేసి దాని మీద కుట్టేస్తున్నాము. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ని కింద పెట్టి ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ని మనం పైన పెట్టుకుందాము. చూడండి నెక్ ఎంత నీట్గా వచ్చిందో. మనం పైన టాప్లో కుట్టు వేయలేదు, కుట్టు వేయకపోయినా కానీ ఐరన్ చేసాం కాబట్టి మనకి స్టిఫ్గా నీట్గా ఉంటుంది. మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చుకి వదిలేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ పెట్టేసుకున్నాను. ఒకసారి ఇది గమనించండి, మనకి నెక్ లైన్ని పైకి మడిచి పెట్టాను బ్యాక్ నెక్ని. అది మనకి రివర్స్ చేసుకుంటే షోల్డర్ కాడ జాయింట్ కూడా కనపడదు, లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి బ్యాక్ పార్ట్ కింద ఉంది, ఫ్రంట్ పార్ట్ పైన ఉంది. బ్యాక్ పార్ట్ నెక్ లైన్ మనకి బకరం ఉంది కదా, ఆ బకరాన్ని పైకి మడిచాను. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను, అర్థమవకపోతే కామెంట్ చేయండి. దీని వరకు సపరేట్గా చిన్న షార్ట్ అయినా రిలీజ్ చేస్తాము. చూడండి నెక్ మొత్తం నీట్గా వచ్చింది. బ్యాక్ పార్ట్ మీద కూడా ఏ స్టిచ్ వేయట్లేదండి, బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ. పైన టాప్ కుట్టు అయితే అసలు వేయటం లేదు. మనకు ఐరన్ చేస్తే సరిపోతుంది, లోపల హెమ్మింగ్ చేస్తే సరిపోతుంది, అది వేయనవసరం లేదు.
మనం కట్ వర్క్ కూడా ఇంత ముందుకు అలా కుట్టేసేవాళ్ళు, ఇప్పుడు కట్ వర్క్ కూడా కుట్టు అడగట వేయట్లేదండి, కుట్టు వేయకుండానే బాగుంటున్నాయి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు మనకి షోల్డర్ కాడ మనం హ్యాండ్కి పైన డాట్ పెడతాం కదా, షోల్డర్ డాట్, ఆ డాట్ కాడ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని కొలుచుకొని కరెక్ట్గా వస్తే ఇటు ఎండింగ్ నుంచి చేసుకోండి. లేదంటే కొత్తగా ట్రై చేస్తున్నారు మీరు, లేకపోతే ఏదైనా సిల్క్ది లేకపోతే ఎక్కువ తక్కువలో ఉంటుంది వస్తుందేమో అని డౌట్ ఉంటే మనకి షోల్డర్ కాడ నుంచే స్టార్ట్ చేసి అటు ఇటు రివర్స్లో వేసుకోండి కుట్టు. ఏదైనా ఎక్కువ తక్కువలో ఉన్నా కానీ మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది, తర్వాత కట్ చేసుకోవచ్చు మనం. సేమ్ దాని మీద ఇంకొక కుట్టేస్తున్నాను. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొత్తగా ఏదన్నా ట్రై చేద్దాం, కొత్త డిజైన్స్ నేర్చుకుందాం, కొత్తగా కుడదామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మా కంటెంట్ని షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా డిజైన్స్ గురించి, మోడల్స్ గురించి ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఛానల్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, దాని ద్వారా వాట్సాప్ కాల్స్ ద్వారా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా అలానే జాయిన్ చేసేసాను. ఇప్పుడు మనం సైడ్స్ జాయింట్ చేసుకుందాము. సైడ్స్ మనం ఆల్రెడీ మెజర్మెంట్ పెట్టుకున్నాం కదా, ఆ మెజర్మెంట్ ప్రకారం ఒక కుట్టేస్తున్నాను చూడండి. మనకి పంజాబీ డ్రెస్లో మెయిన్ థింగ్ ఏంటంటే కట్స్ కాడ నీట్గా రావాలి డ్రెస్. కట్స్ ఒకటి, షేప్ ఒకటి, ఈ రెండు మనకి సైడ్ జాయింట్లోనే వస్తాయి. ఈ ఒక్క చిన్న పార్ట్లో పోయినా కానీ డ్రెస్సు కుట్టడానికి కుట్టి ఫిట్టింగ్ రాదు, డ్రెస్ వేసుకున్నా కానీ బాగోదు, కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వరు. నేనేమి మెజర్మెంట్స్ అయితే వీటిలో అయితే ఏం నోట్ తీసుకోవటం లేదు. నేను ఆల్రెడీ మార్కింగ్ వీల్ పెట్టి కటింగ్లో చెప్పాను కదా, మార్కింగ్ వీల్ పెట్టి మార్కింగ్ చేస్తే 4 లేయర్స్కి కూడా మార్కింగ్ పడుతుందని. మీరు ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, ఒకసారి వెళ్ళి చూడండి. అది చూస్తే ఇది మీకు ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. అర్థం కానిది ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, వెంటనే రిప్లై చేస్తాము. ఇక్కడ మన సీట్ లూజ్ కోసం డాట్ పెట్టాం కదా, అక్కడ మళ్ళీ రఫ్ లాక్కొని లాగి మళ్ళీ రివర్స్ చేస్తున్నాను చూడండి కుట్టు.
సేమ్ అటు సైడ్ కూడా అలానే జాయింట్ చేస్తున్నాను, సైడ్ జాయింట్స్. మీకు ఏదైనా కటింగ్లో మాకు కొంచెం ప్రాబ్లం వచ్చింది అనుకున్నారు, మీకు ఏదైనా అనిపించింది అంటే మనకి ఆదిలో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనం బాడీ మెజర్మెంట్స్ లేకపోతే మెజర్మెంట్ టాపో తీసుకొని ఉంటాం కదా, దాని ద్వారా దాని ప్రకారం మనం చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసి స్టిచ్ చేయొచ్చు. సేమ్ చూడండి, మనకి సీట్ లూజ్ కట్ టక్స్ ఇచ్చాం కదా, అక్కడ మాత్రం మిషన్ కొంచెం రబ్స్ లాగండి. చూడండి, మనం కట్స్ కాడ 1 ఇంచ్ లూజ్ తీసుకున్నాం కదా, సీట్ లూజ్ నుంచి బాటమ్ లూజ్ వరకు 1 ఇంచ్, ఆ 1 ఇంచ్ మార్కింగ్ చూపించాను. ఆ మార్కింగ్ వరకే హోల్డ్ చేసుకుందాం మనం. ఇప్పుడు చాలామందికి డ్రెస్ అంతా పర్ఫెక్ట్గా వస్తుంది, కట్స్ కాడే డ్రెస్ పోతుందండి. చూడండి, మార్కింగ్ చేసిన దాని వరకే హోల్డ్ మడత పెట్టేసేసి కుడుతున్నాము.
నా కాడికి అలా కుట్టించుకోవడానికి వచ్చే టైలర్స్ కూడా ఉన్నారు. మాకంతా వస్తుంది బోనా, కట్స్ కాడ సీట్ కాడ రావటం లేదు, షేప్ రావట్లేదు అని చెప్పేసి. ఒకసారి మీరు పూర్తిగా చూడండి ఎలా కుడుతున్నారు అనేది. ఒకసారి అర్థం కాకపోయినా రెండోసారి చూసారని మీకు అర్థమవుతుంది. మొత్తం డ్రెస్ అంతా కుట్టారు, ఈ చిన్న చోటే పోతుందంటే మీరు చిన్నది మిస్ అవుతున్నారు అంతేను. చూడండి, సీట్ కట్ కాడ మనం ఇందాక రఫ్ లాగాం కదా, అక్కడ వరకు పాదం వచ్చినాక సేమ్ అటు సైడ్ని కూడా అలానే మడత పెట్టుకొని ఆ మార్కింగ్ ఎంతైతే 1 ఇంచ్ పెట్టుకున్నానో ఆ 1 ఇంచ్ వరకే మడత పెట్టుకొని రఫ్ లాగేసి తిప్పేస్తున్నాను చూడండి. సేమ్ పక్కనే ఎడ్జ్ చివర్లో పడేటట్టు వేయండి కుట్టు. కుట్టు మనకి ఫినిషింగ్, డ్రెస్ ఫినిషింగ్ అర్థమవుతుంది కుట్టులో. కరెక్ట్గా కార్నర్ కాడికి రాగానే పాదం ఆపేసేసి కుట్టు ఆపేసేసేయండి. పాదం మళ్ళీ క్లాత్ తిప్పుకున్నాక మళ్ళీ స్టార్ట్ చేయండి. చిన్న రఫ్ లాగండి స్టార్టింగ్లో, సరిపోతుంది. చూడండి నీట్గా వచ్చింది. సేమ్ ఇటు సైడ్ కూడా ఎలానే వేసుకుంటాను. ఇది కూడా మీకు మొత్తం వీడియో చూపిస్తాను చూడండి. కరెక్ట్గా మనం మార్కింగ్ వరకు ఎక్కడ పెట్టుకున్నా 1 ఇంచ్ మార్క్ చేశాను. అలా వచ్చినాక చూడండి, ఆ చివరికి రాగానే సేమ్ అటు సైడ్ కూడా అలానే మార్కింగ్ చేసుకున్న దాని వరకు చూసుకొని మడతపెట్టి అంతవరకే మడతపెట్టి రఫ్ లాగాను. ఇప్పుడు క్లాత్ నాకల్లి తీసేసుకొని అటు సైడ్ కూడా కుట్టేస్తున్నాము. డ్రెస్ స్టిచ్చింగ్లో మనకి నెక్ షేపు ఎంత ఇంపార్టెంటో కట్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. మనకి బాగా ఫినిషింగ్గా కనబడేది కూడా ఇదే కట్స్ పార్టేను.
చూడండి, ఆ కార్నర్ వరకు రాగానే వెంటనే పాదం ఆపేసాను. మళ్ళీ ఇటు తిప్పేసుకొని కుడుతున్నాను. ఇప్పుడు కింద బాటమ్ వైపు వేసుకుందాము. ఇది కూడా అలానే మడత పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని కుట్టాము. కుట్టినాక కరెక్ట్గా ఎడ్జ్కి మనకి చివర్లో పడేటట్టు వేయండి కుట్టు. ఇది వచ్చేసి మనకి ఒక సైడ్ వేసినాక రెండో సైడ్ని కట్స్ ఉన్నాయి కదా, అక్కడి నుంచి పట్టుకొని కిందకి చూసుకోండి, చెక్ చేసుకోండి కరెక్ట్గా. అది ఎంతవరకు అయితే మనం వేసామో కరెక్ట్గా నేను చూపిస్తున్నాను కదా, అలానే మడత పెట్టుకోండి. అప్పుడు మనకి డ్రెస్ కూడా ఎక్కువ తక్కువలు రాకుండా చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్. అంటే ముందు ఎక్కువ వెనక ఎక్కువ తక్కువ అలా లేకుండా నీట్గా వస్తుంది. అర్థం కాబట్టి మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళి చూసుకోండి. కరెక్ట్గా మనం ఒకటి ముందు కుట్టు వేసినాక కింద వైపున రెండో దానికి ఆ దాంతో కొలుచుకొని తీసుకోండి. ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ తక్కువలో వస్తుంది మన కొలత ప్రకారం. కరెక్ట్గా కుట్టేసిన దాన్ని పెట్టుకున్నామంటే మనకి నీట్గా వస్తుంది కరెక్ట్గా. మనకి పంజాబీ డ్రెస్లో మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన పార్ట్ కూడా ఐరన్ అండి. ఐరన్ చేస్తే పంజాబీ డ్రెస్ ఫినిషింగ్ చాలా బాగా కనపడుతుంది. సేమ్ అటు చివరి కూడా అలానే పట్టుకొని కొలుచుకొని పెట్టుకున్నాను చూడండి. ఆ హోల్డ్ చేసుకొని ఆ కుట్టుని అక్కడ చివరి వరకు అలా తీసేసుకుంటాను. సేమ్ దీనికి కూడా సెకండ్ కుట్టు వచ్చేసి ఎడ్జ్లో చివరికి వేయండి పూర్తిగా. మళ్ళీ మీరు మధ్యలోకి వేసినా అటు ఇటు వంకర వంకరగా వేసినా కానీ నీట్గా ఉండదు, ఫినిషింగ్ రాదు. మా వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా కొత్త వీడియోస్ కావాలన్నా, కొత్త డిజైన్స్ గురించి తెలుసుకోవాలన్నా, శారీ ప్రీప్లీటింగ్ సర్వీసెస్ గురించి తెలుసుకోవాలన్నా, సర్వీసెస్ కావాలి అన్నా మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, వెంటనే రిప్లై ఇస్తాము. డ్రెస్ ఫైనల్ లుక్ అయితే ఇదండి. నేను ఐరన్ చేయకుండా చూపిస్తున్నాను, మిమ్మల్ని ఐరన్ చేయమన్నాను. వీడియో అయిపోయినాక చేస్తాను.
జస్ట్ నెక్ మాత్రం, నెక్ మనం ఫ్రంట్ నెక్ అటాచ్ చేసినప్పుడు నెక్ వరకు చేశాను అంతేను. డ్రెస్ పూర్తిగా ఫైనల్ లుక్ అయినాక వాళ్ళకి ఇస్తాను.